నమస్కారం అండి. నేను మీ తేజాని, Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీ ముందుకు చాలా హెల్దీ, చాలా టేస్టీ, వెజ్లోనే రారాజు, నాన్ వెజ్ రారాజు అనుకునేలా ఉండే వెజ్ రారా రారాజు కీమా, veg kheema curry అండి. అవునండి, రొట్టెలో అలా తీసుకుని ముక్క కంటే రెండింతలు కర్రీ తీసుకుని తింటే ఉంటుందండి. వాహ్, నాన్ వెజ్ ఏం పనికి వస్తుందండి, అంత బాగుండే ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం అరకప్పు మిల్ మేకర్ని తీసుకుని వేడి బాగా మరుగున్న నీళ్లు పోసుకుని మూత పెట్టుకుని పది నిమిషాలు పక్కన ఉంచేయాలండి. దీంట్లో మసాలా కోసం పొయ్యి మీద ప్యాన్లో అంగుళం దాల్చిన చెక్క, రెండు యాలకులు, రెండు లవంగ మొగ్గలు, నాలుగు బాదం పప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ పప్పు వేసి ఒక్క థర్టీ సెకండ్స్ వేయించుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి కారానికి సరిపడా మూడు ఎండుమిరగాయలు, అర స్పూను జీలకర్ర. అవునండి, మీరు జీలకర్ర ఇంకో పావు స్పూన్ వేసుకున్న బాగానే ఉంటుంది. అవి కూడా వేగిన తర్వాత ఒక్క టేబుల్ స్పూను ఎండు కొబ్బరి, మీకు పొడున్న పొడి యాడ్ చేసుకోవచ్చండి, కానీ పొడి మాడిపోకుండా చూసుకోండి. ఇలా వేయించుకుని పక్క చల్లారాక మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయల్ని నేను సన్నపాటి పొడవు చిలుకల కింద కోసుకున్నాను. కోసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటున్నప్పుడు పక్కన ఇందాక మనం మిల్ మేకర్ నానబెట్టి పెట్టుకున్నాం కదండి, వాటర్ అంతా స్క్వీజ్ చేసేసుకోవాలి. అవునండి, మిల్ మేకర్లో వాటర్ అనేది లేనంతగా స్క్వీజ్ చేసేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని మనము కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. కచ్చా పచ్చాగా అంటే మరీ పేస్ట్లా కాకుండా అలా క్రోర్స్ వచ్చింది చూసారా, అలా గ్రైండ్ చేసి పెట్టుకుని అందులోకి అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక్క టీ స్పూను కారము, పావు కప్పు పెరుగు వేసుకుని మ్యారినేట్ చేసుకుని ఆ ఉల్లిపాయలు మగ్గే లోపల ఇది మ్యారినేట్ అయిపోయి ఉంటుందండి, భలే ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని బంగారపు వర్ణం వచ్చేదాకా ఇంచుమించుగా వేయించుకుని ఇందులో పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత ఒక గుప్పుడు కొత్తిమీర, అరగుప్పుడు పుదీనా. ఆ పుదీనా వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇవి వేసి ఇంకా వేగిన తర్వాత ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న వెజ్ కీమా, అదే అండి మిల్మేకర్ మిశ్రమం ఏదైతే ఉందో అది వేసుకుని వేయించుకున్నాక మనం ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడి కూడా వేసుకుని వేసుకుని చక్కగా వేగనివ్వాలి. మరో రెండు నిమిషాల పాటు లోటు మీడియం వేగిన తర్వాత మనకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకున్నాక మరొక థర్టీ సెకండ్స్ వేసుకుని ఈ మిల్మేకర్ మిశ్రమం ముడిగేదాకా వాటర్ పోసుకుని మూత పెట్టుకుని ఆ మిశ్రమం దగ్గర పడిపోయింది, ఉడుకుతుంది. చూసారా, వీడియోలో చూపించినట్టుగా ఆల్మోస్ట్ మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. అంతే అండి, మనం ఈ కర్రీని సర్వ్ చేసుకుని వేడివేడిగా చపాతీల్లో తింటే ఉంటుందండి. బా, నాన్ వెజ్ వదిలేసి ఈ వెజ్ కూర కోసమైనా నాన్ వెజ్ నాన్ వెజ్ వదిలేసి తినేంత కమ్మగా ఉంటుందండి ఈ Meal maker curry. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చుతుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.